హాయ్ అండి, ఒక్కసారి తినగానే కాకరకాయ కూర కూడాను ఇంత రుచిగా ఉంటుందని తప్పకుండా అంటారు. ఒక నెల రోజుల వరకు చాలా క్రిస్పీగా టేస్ట్ ఏమాత్రం మారిపోకుండా ఉండే కాకరకాయ ఫ్రైని మీరు కూడాను ట్రై చేయండి. కాకరకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త సన్నగా రౌండ్గా అయితే కట్ చేసుకోండి. అలానే ఉప్పు పసుపు వేసేసి ముక్క విరగకుండా లైట్గా ప్రెస్ చేస్తూ కలిపేసి పావుగంట పక్కన పెడితే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. ప్యాన్లో కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఫ్రైకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలను వేసేసి ఫస్ట్ 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచి కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలానే కారము, జీలకర్ర, ఉప్పు, కొంచెం పచ్చి కొబ్బరి వేసి కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయ చక్కగా ఫ్రై అయిన దాంట్లో దీనిని వేసేసుకొని ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసేయండి. అంతే, ఎంత రుచిగా ఉంటే మన kakarakaya fry రెడీ అయిపోయింది. నెల రోజుల వరకు తప్పకుండా స్టోర్ చేసుకోవచ్చు. అలానే వేడి వేడి అన్నంలో సైడ్ డిష్గా బాగుంటుంది. నచ్చితే ట్రై చేసి లైక్ చేయండి.